నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితి కొంత ఆసక్తికరంగా మారుతోంది. బీజేపీ కొత్త గేమ్ మొదలు పెట్టిందనే చర్చలు ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే టార్గెట్ నాలుగు వందల సీట్లలో భాగంగా పాత మిత్రులతో కలిసి కొత్త పొత్తులకు సిద్ధమైంది బీజేపీ. అందులో భాగంగానే ఏపీలో టీడీపీ ఎన్డీఏలో చేరడానికి ఇప్పటికే పూర్తి స్థాయిలో చర్చలు పూర్తయినటువంటి నేపథ్యం. ఇదే సమయంలో బీఆర్ఎస్ సైతం ఎన్డీఏలో చేరుతున్న ప్రచారం పెద్ద ఎత్తున మొదలైంది. దీనిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి, కానీ కొంత ప్రచారం అయితే జరుగుతోంది. ఇక కేసీఆర్ బీజేపీతో చేతులు కలిపేందుకు సిద్ధంగా ఉన్నారా, ఏం జరుగుతోంది? సో ఇక పెద్ద ఎత్తున అదే చర్చ ఇవాళ ప్రధానంగా వినిపిస్తుంది. ఇక ఏపీలో ఎన్నికల పొత్తులు కూడా దాదాపుగా ఖరారయ్యాయని చెప్పుకోవాలి. ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తు అధికారికమే అయినప్పటికీ కూడా ఎన్డీఏలో తిరిగి చేరిక అంశంపై పెద్ద ఎత్తున గత కొద్ది రోజులుగా ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో చంద్రబాబు మంత్రాలు జరిపారు. మరోవైపు పొత్తు పైన అధికారికంగా రెండు పార్టీల నుంచి కూడా ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన కూడా రాలేదు. అయితే వచ్చే వారం ఈ పొత్తులపైన ఒక కీలక నిర్ణయం ఉండే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. పొత్తు ఖాయమైన తర్వాత రెండు రోజుల మధ్య సీట్లు సర్దుబాటు కూడా రెండు పార్టీల మధ్య కూడా పెద్ద ఎత్తున నిర్ణయం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇక ఏపీలో ఈసారి జరిగే ఎన్నికలు టీడీపీకి now are నెవర్గా మారాయని ఖచ్చితంగా చెప్పుకోవాలి. జగన్ను ఓడించాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మద్దతు అవసరమని కూడా చంద్రబాబు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు సీట్లు దక్కని పార్టీ ఆశావాహులు కూడా ఇప్పటికే చంద్రబాబు బుజ్జగింపులు కూడా ప్రారంభించినట్టు కూడా తెలుస్తుంది. ఇక తెలంగాణలో పొత్తులపైన ప్రచారం కూడా పెద్ద ఎత్తున జోరందుకుంది. ఇక బీఆర్ఎస్ ఎన్డీఏలో చేరుతుందనే ప్రచారం పెద్ద ఎత్తున ప్రచారాంశంగా ఇవాళ ప్రధానంగా జరుగుతుంది. అయితే టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన తర్వాత కేసీఆర్ జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలని ఆలోచన చేశారు. కానీ జాతీయ స్థాయిలో మారుతున్నటువంటి సమీకరణాలు, తెలంగాణలో ఓటమి తర్వాత కొంత లెక్క మారినటువంటి పరిస్థితి. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు పెరిగాయి. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఈ సమయంలో బీజేపీతో పొత్తు అంశం తెర మీదకి వచ్చింది. పొత్తు అవసరమే అనే అభిప్రాయం పెద్ద ఎత్తున పార్టీలో కొందరు సీనియర్ వ్యక్తులే ఇవాళ వ్యక్తం చేయడం కూడా కొంత బీఆర్ఎస్ను కొంత కలవరబెడుతుంది. దీనిపైన కేసీఆర్ ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని కూడా తెలుస్తోంది. అయితే బీజేపీతో కలిస్తే రాజకీయంగా ప్రయోజనం ఉంటుందా లేదా అనేది కూడా కొంత ప్రధానంగా చర్చకు వస్తుంది. అయితే కాంగ్రెస్కు కలిసి వస్తుందా అనే కోణంలో కూడా ప్రస్తుతం పార్టీలో జోరుగా చర్చ అయితే సాగుతోంది. మరోవైపు బీఆర్ఎస్ ఎన్డీఏలోకి రాదని బీజేపీ నేతలు చెప్తున్నారు. తాజాగా పొత్తులపై బీజేపీ బీఆర్ఎస్ నేతలు బండి సంజయ్ అట్లాగే మల్లారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఈ పొత్తుల వ్యవహారం కొంత కొత్త టర్న్ తీసుకుందని చెప్పుకోవాలి. మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సైతం కొంత బీఆర్ఎస్లో బీజేపీ పొత్తు ఉండదని చెప్తున్నప్పటికి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలు పదే పదే పొత్తు పైన ప్రచారం చేస్తున్నారు. ఆ దిశగానే కొంత కామెంట్ చేస్తున్నారు. అయితే జాతీయ స్థాయిలో ఎన్డీఏ విస్తరణలో భాగంగా సొంతంగానే మూడు వందల డెబ్బై స్థానాలు గెలుస్తామని, కూటమిగా అయితే నాలుగు వందల స్థానాలకు పైగానే గెలవాలనే లక్ష్యం ఇవాళ బీజేపీ అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రాజకీయంగా ఎలాంటి నిర్ణయాలు అయినా కూడా జరిగే అవకాశం ఉందనే అంచనాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఇక బీహార్ సీఎం నితీష్ అట్లాగే టీడీపీ ఆనాడు బీజేపీతో విభేదించి ఇప్పుడు ఎన్డీఏలో చేరిక అంశాన్ని కూడా విశ్లేషకులు గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఎన్డీఏలో గులాబీ పార్టీ చేరితే చంద్రబాబు, కేసీఆర్ ఒకే కూటమిలో కొనసాగే అవకాశం ఉంటుందనే వాదన ప్రధానంగా వినిపిస్తుంది. ఇక ఎన్డీఏలో చేరిక పైన ఇటు కేసీఆర్ అటు బీజేపీ నాయకత్వం నిర్ణయం ఏంటిదనేది మాత్రం ఇప్పుడు సర్వత్రా కొంత పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. సో వారి ఇద్దరు కూడా ఇద్దరు చంద్రులు ఒకే కూటమిలో ఉండటం పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.